అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans, zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడే పెద్దలు వినోద్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎక్కువగా ఇది సంభాషించేటువంటి సమయం ఇప్పుడు లేదు, నేను మాట్లాడేటువంటి అంశం కాకుండా పోయి మీ మనోభావాలకు అనుగుణంగా Patancheru నియోజకవర్గ Congress Party బలోపేతానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలో సూచన చేయాలని చెప్పి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మీ మధ్యలో రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి కూడా ఈ అంశాన్ని మేము మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఇంకా పెద్దలు కూడా దామోదర రాజనరసింహ గారు, పెద్దలు వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ ఉన్నటువంటి జగ్గన్న గారు, ఇంకా ఇతర శాసనసభ మిత్రులు కూడా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ అంశంలో కూడా వారి అభిప్రాయం కూడా తెలుసుకోవడానికి కోసం ఇక్కడ ఉన్నటువంటి మిగతా కూడా ప్రయత్నం చేస్తూ ఈ జిల్లా నుండి ఈ Patancheru నుంచి ఇంకా Congress Party సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి వారి యొక్క ఆలోచన కూడా తీసుకొని ఏ విధంగా ముందుకు సాగాలని చెప్పిన అంశంలో అది మేము అంటే దిద్దుబాటు అనుకున్నామా, ఇతర పేదరికం చేయడానికి కోసం ప్రయత్నం చేయడానికి మధ్యలో రావడం జరిగింది. ఇప్పుడే వినోదాన్ని చెప్పినట్టుగా మీ యొక్క జిల్లా అధ్యక్షురాలు నిర్మల మేడం గారు జగ్గన్న తర్వాత కాబట్టి జిల్లా అధ్యక్షురాలు కాబట్టి తన ఆదేశాల మేరకు తను సమన్వయం చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ముందుకు సాగుతూ ప్రయత్నిస్తాం. ఈరోజు మాట్లాడే వాళ్ళతో ఇక రేపు కూడా వినోదం కూడా రేపు కూడా మాట్లాడాలని తదుపరి రిపోర్ట్ ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీరు మీరు మీ అభిప్రాయం మీ మీ మండల శాఖ ద్వారా కానీ ఇతర ఏదైతే కార్పొరేటర్ ఉన్నారో, కౌన్సిల్ ఉన్నారో, చైర్మన్ ఉన్నారో, బాధ్యత ఎవరైతే వారి యొక్క ఆలోచనను మేడం గారికి ఇస్తే మేడం గారు వారిని ఎవరైతే వస్తారో వారిని మీరు వారితో కూడా మాట్లాడుకున్నారో వారి చైర్మన్ గారిని కూడా ఆలోచన చేసినట్టయితే తప్పనిసరిగా మరి పిసిసి అధ్యక్షుల వారికి ఇతర వెళ్ళి సమస్యను సర్దుమణిగేలా లేదా సమస్యను చూడకుండా అందరికీ గౌరవం దక్కేలా ఏం చేస్తే బాగుంటుందో ఈ సమావేశం తదుపరి తప్పనిసరిగా చక్కటి కార్యాచరణ రూపొందిస్తామన్న సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ డెబ్బై ఐదు సంవత్సరాలు మన రాజ్యాంగాన్ని రచించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఒక గొప్ప చట్టాన్ని మనం ముందుకు తీసుకుపోయే క్రమంలో డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నాలుగు పథకాలు ఈరోజు మనం ప్రారంభం చేసుకున్నాం. ఇక్కడ నిర్మల గారు మీరు కూడా మీ మీ గ్రామాలలో, మీ మీ కాలనీలో, మీ మీ వార్డులో కూడా పాల్గొంటారు. మనం పది సంవత్సరాలుగా కళ్ళు కాయలు కాచి ఎదురు చూస్తున్న రేషన్ కార్డు ఈరోజు మనకి ఇవ్వబోతుంది. అది ప్రజలందరూ కూడా తెలంగాణలో బ్రహ్మాండంగా మైలేజ్ దొరుకుతూ ఉంది. ఇందిరమ్మ పల్లెల్లో కూడా పది సంవత్సరాల నుంచి లేవు, అది కూడా ఈరోజు ఇవ్వబోతా ఉన్నాం. పల్లెల్లో వ్యవసాయ కూలీలు ఉన్నట్టు వారికి కూడా ఈరోజు పన్నెండు వేల రూపాయలు, దేశంలో ఎక్కడ లేదు. ఉపాధి హామీ కూలీలకు ఏటా పన్నెండు వేలు కూలీలు ఉపయోగించేందుకు కూడా మరి ఈ సంవత్సరం ఈ ఇరవై ప్రారంభం చేస్తున్నాం. ఇందిరమ్మ ఆత్మీయ అనేటువంటి ఒక పేరు పెట్టుకొని ఇళ్ళ ఇవ్వబోతా ఉన్నాం, రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. పల్లెల్లో ఉన్న రైతులకు, పట్టణంలో రైతులకు కూడా ఇందిరమ్మ రైతు భరోసా ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తుంది. చక్కటి వాతావరణం కనిపిస్తా ఉంది. రైతులు కూడా కనిపించే కార్యక్రమాలు సరే, మన ఇంట్లో జరిగేటువంటి సంఘటనలు ఇంట్లో కూడా ఏ విధంగా అయితే కార్యక్రమాలు సద్దుమణిగా చేసుకుంటూ వచ్చిన సమస్యలు ఆ విధంగా ఇక్కడ కూడా ఆ విధంగా చేసుకొని భవిష్యత్తు ప్రాంతంలో ఉన్న Congress Party మరింత బలోపేతం చేసుకొని ఈ ప్రాంతంలో ఏ ఎన్నిక వచ్చినా భవిష్యత్తు ఇప్పుడే వస్తున్నప్పుడు ఈ రోజుకి మా పరిపాలన అయిపోతుందని చెప్పి కొంతమంది మిత్రులు కౌన్సిలర్లు ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. మళ్ళీ ఆ కౌన్సిలర్లు గెలవాలి. ఆయా మున్సిపల్ కాంగ్రెస్ జెండా ఎగిరేంత వరకు మేమందరూ కూడా శ్రమించే విధంగా Congress Party ముందు విధంగా ముందుగా సందర్భంగా చెబుతూ మరి పెద్దలు డీసీసీ అధ్యక్షురాలు ఉన్నటువంటి మన నిర్మల్ గారు చెప్పిన విధంగా కార్యక్రమం నడుచుకుంటున్న మాట సందర్భంగా తెలుస్తూ అందరికీ పేరు పేరున.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.